Hey hi friends, good morning, welcome to our channel Ashok Gaddam. Day 2 మనం గద్వాల్లో ఉన్నామండి. నిన్న తాడిపత్రి నుంచి బీచ్పల్లికి వచ్చాం కదా, మన ఫ్రెండ్ రాకేష్ మ్యారేజ్కి అనేసి. ఆ నుంచి బీచ్పల్లి చూసుకొని బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ దర్శనం అయిపోయాక అక్కడ నుంచి గద్వాల్కి వచ్చాం. నైట్ స్టే అంతా గద్వాలను స్టే చేసేసాము. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ నేను కొద్దిగా లేట్గా రెడీ అయ్యాను. ఆల్మోస్ట్ టైం 8:54 అయింది, 9 అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసేసి మనము ఇంకా ఇక్కడ నుంచి మనము ఎక్కడికి వెళ్తున్నామంటే నాకు గద్వాల్ నుంచి మనం వచ్చేసేసి డ్యామ్కి వెళ్తున్నాం, రిజర్వాయర్కి వెళ్తున్నాము. జూరాల రిజర్వాయర్ ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో అక్కడ నుంచి వచ్చేసేసి మళ్ళీ ఎక్కడికి వెళ్దాము ఏంటి అన్నది మిగతాది వీడియోలో మాట్లాడుకుందాము. So Government of Telangana head regulator of right main canal Priyadarshini Jurala project.
ఈ ప్రాజెక్ట్‌కి మనకు రైట్ సైడ్‌లో ఒకటి కెనాల్ ఉందన్నమాట.
Canal దగ్గర
ఇందులోంచి మనకు వాటర్ వెళ్ళిపోతాయి.
కెనాల్, రైట్ కెనాల్ మొబైల్ కొద్దిగా లోపల పెట్టుకోండి.
ఈ రెగ్యులేటర్ కనిపిస్తుంది కదా! ఇక్కడికి వస్తే నాకు ఫీల్ ఎంజాయ్ చేయాలా, కింద పడిపోతామేమో అనిపిస్తుంది అది చూస్తుంటే నాకు.
ఓహో,
ఆ వాటర్ కానీ ఆ లోపల సక్కింగ్ చేసుకుంటూ ఉంటుంది.
ఓకే
ఎంత ఫోర్స్‌గా లోపలికి తీసుకుని వెళ్తా ఉంటే నాకు అంత ఫోర్స్‌గా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే,
సో ఇది రైట్ కెనాల్. మనకు లెఫ్ట్ సైడ్ ఇంకా బ్రిడ్జ్ అది మొత్తం గేట్స్ దాటినాక మళ్ళీ మనకు లెఫ్ట్ కెనాల్ ఒకటి ఉంటుంది అనమాట. ఈ రైట్ కెనాల్లోంచి మనకు మళ్ళీ నదిలోకే వాటర్ కలిపేస్తారు, ఈ కృష్ణా రివర్లోకి.
వస్తున్నాయి చూడండి,
ఇక్కడ నుంచి మళ్ళీ బీచ్ పల్లిలోకి మనకు వాటర్ వెళ్ళిపోతాయి అన్నమాట.
మొత్తం ఆడంతా కోసుకొని పోయింది.
ఇప్పుడు మీరు చూస్తున్నది అదే, అక్కడ మొత్తం అంతా కోసుకొని వెళ్ళిపోయింది మొత్తం మట్టి అంతా.
ఇప్పుడు jurala dam దగ్గర ఉన్నాం కదా. సో ఈ jurala dam వచ్చేసేసి మనకి 1995లో అనేది ఓపెనింగ్ చేశారనమాట. దీని పేరు యాక్చువల్గా పేరు వచ్చేసి priyadarshini jurala project అంటారు. ఇది వచ్చేసి హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ అనమాట. మొత్తము 11 TMCల కెపాసిటీ ఉన్నటువంటి వాటర్ కెపాసిటీ అనమాట. తర్వాత ఏమైందంటే నాకు ఒకసారి ఈ స్లట్ అంతా రావడం వల్ల అది 7 TMCలకు పడిపోయింది. మళ్ళీ ఆగస్టు 2013 రికార్డ్స్ ప్రకారము మనకి 9.37 TMC water capacity అనేది చేస్తుందని చెప్పారు. ఇంకొకటి ఇది వచ్చేసేసి బేస్మెంట్ ఉంది కదా, బేస్మెంట్ అంటే కనుక కింద ఫౌండేషన్ దగ్గర నుంచి పై వరకు పైన లెవెల్ ఉంటుంది. మనం ఇందాక వచ్చాం కదా రోడ్డు, ఆ లెవెల్ వరకు మొత్తము 1037 ఫీట్ అడుగులు ఎత్తుందనమాట. సో అది ఇంకా మొత్తం దీనికి దీనివల్ల ఈ ప్రాజెక్ట్ వల్ల దాదాపుగా 1,00,000 ఎకరాల ఈ భూమి అనేది పంటలు అనేది పండుతూ ఉన్నాయి. ఇది మొత్తం కృష్ణా రివర్ కృష్ణా నది మీద అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట ఈ డ్యామ్ వచ్చేసేసి. ఇక్కడ మెయిన్ ఇక్కడికి రావడానికి ఎక్కడి నుంచి రావాలంటే కనుక, ఒకవేళ మీరు ఫ్లైట్లో రావాలంటే హైదరాబాద్, అంటే అటు సైడ్ నుంచి ఏమన్నా వేరే స్టేట్స్ నుంచి రావాలంటే హైదరాబాద్ నుంచి గద్వాల్కు రావాల్సి ఉంటుంది. హైదరాబాద్లో మనకు ఎయిర్పోర్ట్ ఉంది, దగ్గరలో ఎయిర్పోర్ట్ వచ్చేసేసి. దాని తర్వాత బై ట్రైన్ అయితే కనుక మనకు గద్వాల్ సిటీలో బై ట్రైన్ ఉంది. బై బస్ అయినా కానీ గద్వాల్ సిటీ ఇక్కడ నియరెస్ట్. అక్కడ నుంచి మనకి 20 కిలోమీటర్స్ వస్తుంది అనమాట jurala dam యొక్క గేట్స్ దగ్గరికి. ఇది బై బస్ కానీ ట్రైన్ కానీ నియర్ బై గద్వాల్ సిటీ ఉంది కాబట్టి మెయిన్. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు మెయిన్గా ఇది ప్లస్ jurala dam విజిట్ చేయొచ్చు. ఇక్కడే ఇంకొక ప్లేస్ ఉంది, లైక్ 100 ఇవి ఉన్నాయి కదా, జింకలు అంటారు కదా, అవి అన్నటువంటి ఒక ప్లేస్ ఉంది. అక్కడికి వెళ్దాము ఒకసారి. నేను కానీ దాని గురించి కనుక్కుంటున్నాను, డీటెయిల్స్ మొత్తం అంతా గ్యాదర్ చేసుకొని ఎక్కడుంది ఏంటి అనేది కానీ మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇది గైస్ నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ డ్యామ్ గురించి. అన్ఎక్స్పెక్టెడ్ విజిట్ అనమాట. సో చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. నేనైతే నాకు చాలాసేపు ఇక్కడ కూర్చున్నాను, ప్రశాంతంగా ఉంది అది.
అయ్యో పేరు కానీ లేదే. Telangana State Power Generation Corporation Private Limited. Jurala dam మీద మన బైక్, jurala dam గేట్స్ మీద. ఒకసారి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి గేట్. కొద్దిగా ముందుకు వెళ్దాము. సో యాక్చువల్గా నేను ఏమనుకున్నా అంటే ఇది చూపిద్దాము డ్యామ్ గేట్స్ అనేసి వచ్చాయన్నమాట. ఇక్కడైతే క్లోజ్ చేసేసారు మొత్తం అంతా. చూడండి డ్యామ్ గేట్స్ అక్కడ ఉన్నాయి, కానీ ఇదేదో వే ఉంది, మనం చూద్దాము ఏమన్నా ఇక్కడ నుంచి వెళ్ళొచ్చేమో అనేసి. ఒకవేళ ఇటు నుంచి వెళ్తేనాక డ్యామ్ గేట్స్ ఏమన్నా కనిపిస్తాయని చూద్దాం. ఇటు వెళ్తుంది, ఇటు ఎక్కడికి వెళ్తుంది ఏంటి అన్నది నాకు తెలియదు యాక్చువల్గా. ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి డ్యామ్ గేట్స్. ఓ సూపర్.
Priyadarshini Jurala dam. అబ్బా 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 అబ్బా, ఎన్నిసార్లు కంప వేస్తున్నారు. ఇక్కడ కానీ వేసేసారు, అటు వద్దామంటే అటు నుంచి వేసేసారు. సో ఇక్కడ నుంచి ఏమన్నా ట్రై చేద్దాం, ఒక్క పిక్ తీసుకుందామని అంతే, అంతకు మించి ఏం లేదు. పిక్ తీసుకొని ఒకసారి వ్యూ చూద్దాము, ఎన్ని గేట్స్ ఉన్నాయి. సూపర్. ఇక్కడేదో అమ్మవారి టెంపుల్గానే ఉంది, మంచి వ్యూ దొరికింది మనకైతే. నాకు ఓ అక్కడ గేట్లోంచి వాటర్ వస్తున్నాయి ఒక చోటు నుంచి. మొత్తం అటు సైడ్ అంతా మొత్తం ఏంటి రాళ్ళు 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 ఉన్నాయి. మామూలుగా అయితే చాలా చోట్ల చూసింటాను నేను, నైస్గా ఉండి ఉంటుంది. ఒక నది టైప్ అలా, అంటే ఒక ఇసుక తిన్నలు ఉంటాయి కదా అలా ఉండి ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే మొత్తం రాళ్ళు ఇవే ఉన్నాయి. అక్కడ వచ్చేసి ఆడ పవర్ ప్రొడక్షన్ అనేది చేస్తారు అనమాట. అటు సైడ్ కెనాల్ ఉంది కదా, ఆ కెనాల్ దగ్గర పవర్ ప్రొడక్షన్ చేస్తారు. మొత్తం గేట్స్ చూడండి. ఈ గేట్స్ ఇందాక నేను చెప్పాను కదా, కింద బేస్మెంట్ ఫౌండేషన్ నుంచి ఆ పై వరకు పూర్తి వరకు ఎంత ఉందంటే కనుక 1037 అడుగులు ఎత్తు అనేది ఉందన్నమాట. చూడండి తేనెటీగలు ఉన్నాయి చాలా. ఒక పడవ వేసుకొని ఆ మధ్యలో చాలాసేపు అలాగే ఉంటే నాకు ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది. ఏమంటే చిన్న భయం ఉంటుంది, ఎందుకంటే మనకి ఈత రాదుగా.
ఇక్కడ మనకు మొత్తము స్టార్టింగ్ నుంచి ఇది ఎండింగ్లో అనమాట.
యాక్చువల్గా గేట్స్ ఎన్ని కదా, 61 అనేది తప్పు లెక్కేసాం.
మొత్తం వచ్చేసి 67 గేట్లు ఉన్నాయి.
సో 64, 65, 66, 67.
సో ఈ 67 గేట్లు మొత్తం అయితే ఎప్పుడు ఓపెన్ చేయలేదు. ఎప్పుడన్నా ఇంకా ఫుల్ హెవీ ఫ్లో అవుతే కనుక వాటర్ అప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తుంటారు.
సో మొత్తం 67 గేట్లు ఉన్నాయి, మనం ఎన్ని 61 లెక్కెట్టేసాం.
దాని పక్కనే మనకు లెఫ్ట్ సైడ్లో చూస్తుండగా హైబ్రిడ్ పవర్ plant అనేది ఉంది.
సో I'm wrong, 67 ఉన్నాయి మొత్తము.
ఏంటి హైబ్రిడ్ పవర్ ప్లాంట్ అంటే కనుక ఒకటి వాటర్ను తీసుకొని పవర్ అనేది జనరేట్ చేస్తుంది.
కంటికి కనిపించేది ఏది నిజం కాదు అన్నట్టుగా మనం ఇందాక అంత దూరంలోంచి తప్పుగా లెక్కెట్టేసాము.
అలాగే పక్కన సోలార్ ప్యానల్స్ కానీ ఉంటాయన్నమాట మనకి. ఆ సోలార్ ప్యానల్స్ నుంచి కానీ మనకి ఈ పవర్ని అనేది జనరేట్ చేస్తుంది అనమాట.
ఎనీవే 67 గేట్స్. ఇది చెప్పాను కదా పవర్ ప్రొడక్షన్ చేస్తారు అనేసి, ఇక్కడనే పవర్ ప్రొడక్షన్ చేసేది హైడ్రో ఎలక్ట్రికల్
అందుకే దీన్ని హైబ్రిడ్ పవర్ ప్లాంట్ అనేసి అంటారు. ఇది ఇందాక నేను మీకు చెప్పాను కదా పేరు కానీ స్టార్టింగ్లో, సో దాని పేరు అదే అనమాట.
ప్రాజెక్ట్.
మీరు ఇప్పుడు చూసినవన్నీ సోలార్ ప్యానల్స్. సో ఈ ఇంకా చాలా దూరం ఉన్నాయి సోలార్ ప్యానల్స్, అవన్నీ కనిపించట్లేదు. కింద వచ్చేసి చిన్న ఒక పార్క్ టైప్ గానే ఉంది. మనకి కిందకి వెళ్ళాలంటే కనుక కిందకి వెళ్ళొచ్చు. సో మనం ఇక్కడ నుంచి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం అంటే కనుక jurala project దగ్గర మనకి లైవ్ ఫిషెస్ ఉంటాయన్నమాట. సో లైవ్ ఫిషెస్ చాలా ఫేమస్ ఇక్కడ. జూరాల ప్రాజెక్ట్కి వచ్చిన వాళ్ళు లేదంటే అద్దె పనిగా ఇక్కడికి వచ్చి ఈ లైవ్ ఫిషెస్ తినేవాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు. సో అందుకే మనం కానీ ఇక్కడ ఒకసారి లైవ్ ఫిష్ ట్రై చేద్దామనేసి అనుకుంటున్నాను. సో వెళ్దాము, తిందాము. ఇక్కడ వచ్చేసి మనకి 150 రూపీస్ తీసుకున్నారనమాట. ఇంకొక 50 రూపీస్ ఏమో ఎక్స్ట్రా తీసుకున్నారు. టోటల్గా 200 రూపీస్ తీసుకున్నారు. మొత్తము ఫిష్ ప్లస్ దాన్ని రెడీ చేయడానికి ఫ్రై కానీ మనకి ఇక్కడ రైస్ ఇస్తారు, అలాగే రొట్టె ఇస్తారు, రాగి ముద్ద కానీ ఇలా ఇస్తారు అనమాట. ఏది కావాలంటే అలాగే ఇస్తారు. Fish fry plus fish curry ఈ విధంగా రెండు రకాలు ఉంటాయి. మనకి ఏది కావాలంటే ఆ విధంగా చేపిస్తారు. మంచి క్వాలిటీ కానీ ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు ఫ్రెష్గా. సో అందుకే చాలామంది ప్రజలు ఇక్కడ తినడానికి చాలామంది ఇష్టపడతారు అనమాట. సో మీరు కానీ వస్తే కనుక ఇక్కడ నెక్స్ట్ టైం జూరాల ప్రాజెక్ట్కి కంపల్సరీ ట్రై చేయండి. సో ఉంటా గైస్.